Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 10 గ్రాముల్లో ఫ్యాన్సీ జాలర్ లట్కా పోగుల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి ఫ్యాన్సీ లట్కా జాలర్ పోగులు ఫ్రెండ్స్. ఇది వీటి నికర తూకం మనం చూసుకున్నట్లయితే 10 గ్రాములు, అంటే ఒక సెవరింపావు తూకం అయితే నికర తూకం అయితే అవడం జరుగుతుంది. అట్లాగే వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే మనకు పోగులు వచ్చేటప్పటికి జ్యోతి టైప్లో పోగులు రావడము, తర్వాత మనకు వాటి కింద చైన్లు సపోర్ట్ మీద మనకు మధ్యలో హెవీ ఫ్లవర్ డిజైన్ అయితే, రౌండ్ ఫ్లవర్ డిజైన్ అయితే కనబడతా ఉంది. దాని కింద వచ్చేటప్పటికి మనకు జాలర్లు, ఒక 5 జాలర్లు అయితే మనకు లాంగ్ జాలర్లు అయితే కనబడతా ఉన్నాయి. ఈ పోగులు లెంత్ వచ్చేటప్పటికి 3 అంగుళాల సైజ్ అయితే మనకు ఈ లెంత్ అయితే అవడం జరుగుతుంది. అట్లాగే వీటి మీద మనము స్టోన్స్ కానీ వీటి మీద అప్లై చేయలేదు ఫ్రెండ్స్. ఎనామిల్ అయితే మనం వీటికి అప్లై చేయడం అయితే జరిగింది. అలాగే మధ్యలో మనము ఫ్లవర్ మీద కానీ, కింద చైన్ల మీద, అలాగే పోగుల మీద ఎనామిల్ మరియు రేడియం పాలిష్ అయితే మనం అప్లై చేయడం జరిగింది. వీటి మీద కటింగ్ డిజైన్ అయితే చాలా చక్కగా మనకు అందంగా కనబడటం జరుగుతుంది. అట్లాగే ఇవి వచ్చేటప్పటికి నెక్లెస్ల మీద మరియు హారాల మీద సెట్ అయ్యే పోగులు ఫ్రెండ్స్ ఇవి. వీటి తూకం అనేది మనము ఎక్కువగా పెట్టడం వల్ల మనకు లెంత్ అనేది ఎక్కువగా బారుగా అనేది రావడం జరిగింది. ఇవైతే హెవీ సైజు. సేమ్ మోడల్లో మనము 8 గ్రాముల్లో చేసుకోవచ్చు, 6 గ్రాముల్లో, 4 గ్రాముల్లో కూడా ఈ మోడల్ అనేది మనము చేపించుకోవచ్చు. కాకపోతే మనకు తూకాన్ని బట్టి సైజులు అనేవి మారుతూ ఉంటాయి. ఇవైతే హెవీ సైజు ఇవి. ఇప్పుడు వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి 10 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. 10 గ్రాములు plus making charge, wastage including మొత్తం కలుపుకొని మనకు 76,000 రూపాయలు అయితే ఈ అయితే కాస్ట్ అయితే అవడం జరుగుతుంది. అట్లాగే మనము తూకము తగ్గించుకున్నా, ఎంత తగ్గించుకున్నా అంత మనకు కాస్ట్ అనేది తగ్గడం అనేది జరుగుతుంది. ప్రజెంట్ కాస్ట్ అయితే మాత్రం మనకు 76,000 రూపాయలు అయితే ఈ వస్తువు అయితే అవ్వడం జరుగుతుంది. ఈ వస్తువు వచ్చేటప్పటికి మనకు చాలా హెవీ సైజులో అయితే కనబడతా ఉంది ఫ్రెండ్స్. అట్లాగే మనకు ఇది వీటి మీద వచ్చిన పిందెలు కానీ చైన్లు కానీ అన్నీ కూడా హెవీగా అయితే కనబడతా ఉన్నాయి. తూకం ఎక్కువ పెట్టుకోవడం వల్ల మనకు ఇవి అయితే అన్నీ హెవీగా అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe my channel, please support my channel.